ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం. వందే పన్నగభూషణం మృగధరం. వందే పశూనాం పతిం. వందే సూర్య శశాంకవన్హినయనం. వందే ముకుంద ప్రియం. వందే భక్తజనాశ్రయం శవరదం. వందే శివం శంకరం శివం శంకరం శివం శంకరం. భవాయ దేవాయ నమః. సర్వాయ దేవాయ నమః. ఈశానాయ దేవాయ నమః. పశుపతయే దేవాయ నమః. ఉగ్రాయ దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. కాలాయ దేవాయ నమః. శ్రీమన్మహాదేవాయ తే. హర హర భవకర హర గంగాధర హర హర హిమగిరి తనయ మనోహర హర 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 శంభో త్రిపుర హర హర శంభో త్రిపుర హర హర శంభో హర హర భవహర హర శంభో హర హర చంద్ర కళాధర భక్తవ శంకర పాపహర. శంభో హర హర చంద్ర కళాధర భక్తవ శంకర పాపహర. అంబుధి జనిత భయంకర విషధర ప్రమథగణ తనుతార్తిహర ప్రమథగణ తనుతార్తిహర ప్రమథగణ తనుతార్తిహర. ఓం నమః శివాయ, ఓం నమః హరాయ, ఓం నమః శివాయ. పాలింపరావా ఈశా, మరలాలింపరావ పరమేశ, పాలింపరావా ఈశా, మరలాలింపరావ పరమేశ, నన్నేల రావ విశ్వేశ, నన్నేల రావ విశ్వేశ, విశ్వేశ విశ్వేశ. శంకర పాప భయంకర ప్రణుతార్తిహర భవహర నిరంతరానందకర భక్త మందారంబగు నీ చరణారవింద సందర్శనాభిలాష మానసుండనై అనయము నిన్ను నా మదియందు తదేక నిష్ఠా నిమీలిత నేత్రుండనై కొలుచుతుంటినే దేవ. ఆర్తజన శరణ్య అవ్యాజ కరుణారసపూరిత నయనుండవై అనిమిష యక్ష రాక్షస కిన్నెర కింపురుష విద్యాధరాకిల ఖేచర సన్నుతుండవైనా నిన్నేమని వర్ణింతు నిటలాక్ష. కాళీ చిత్త సరోజ శంభరకరా హరగంగా శశాంక ప్రియా వేలాభీల వినీల మంగళ గళా ఏమంకరా శంకరా. అనుపమ రత్నాహార రుచిరాలంకార కాంతిపూర తిరస్కృత పన్నగాహార నీహారధరుండవైన నిన్నెన్ని విధముల వేడుకొందునయ్యా. కండలు చెండి కండలు చెండి గుండమున గ్రక్కున వైచితి మండుటగ్నిలో ఎండలు వానలంచనక ఇన్ని దినముల నుండి కోటి మార్తాండయ సప్రకాశముల రాజులు దైవమటల్ సుగల్చితి నిండు దయల్వరాలొసగి శంకర, నిండు దయల్వరాలొసగి నీదరి జర్పవే. నీలకందరా. అనుపమ రత్నాహార రుచిరాలంకార కాంతిపూర తిరస్కృత పన్నగాహార నీహారధరుండవైన నిన్ను విధముల వేడుకుందునయ్యా. భండన భీమంబైన దండధర బాహాదండ సమమైన చండ ప్రచండ గదాదండములు పట్టిన నా కరములు నా మేనికండలు చీల్చి నీ అండ కొరకై హోమగుండమున వేల్చుతుంటినే నీ గుండె కరుగలేదా? ఎంత మొండిదేవుడవయ్యా! అండపిండ బ్రహ్మాండ భాండములు స్థిరత్వం తప్పిపోయేనా? అరవత బారంద్ర చంద్రికల కీర్తి కౌమిది కళంకం ఆపాదించిన గరుడకంఠ! అన్నపానీయములు మాని ఇన్ని శ్రమలు పడి కన్నులనున్న ప్రాణముతో నిన్ను ఆశ్రయించినందులకు నన్నిన్ని గతులు పరీక్షించదవా అభవ? శరణన్న శత్రువునైనను కరుణించువాడవే, నా ఎడల కాఠిన్యమేల వహించితివయ్యా. ప్రమదగణ సంసేవ్య మానసుండవై భక్తులనే మెరచితివా లేక పరమేశ్వరి సరస సల్లాపలకు గురై నా మొరాలకించవా? నన్ను అన్యాయం చేయుదువా? నందివాహన మందస్మిత వదుండవై నీ సందర్శనమియ్యవేరి ఇందుధరా ఇందుధరా నీ వరముల నందకున్నా బ్రతికియుండుట భారమి చితిని నేడు పతిత పాషాణమున శివోర్పణమటంతు శిరమునర్పింతు భవదీయ చరణయుగళీ. ఇదే భగద్ధగాయమాన శోభిత కరాల మృత్యు దౌష్టికా సమాన నితాంత నిశిత ఖడ్గధారలచే మత్కంఠనుడ్డముగా వించుకు నీకు నైవేద్యమర్పించముగాక. హర హర మహాదేవ.
శాంతింపుము, శాంతింపుము.
ధన్యోస్మి తండ్రి, ధన్యోస్మి. విశ్వ విశ్వంభరా దివ్య శృంగార గంగాంతరంగాంతరంగ దయాపాంగా గౌరీయుతార్థంగ సర్వేశ్వర శాశ్వత ఐశ్వర్య సద్భక్త సంసేవితానంద పాదారవింద సదానంద దీప మమ్మేరు చాప కృతాబ్ధి స్వరూప అఖండ ప్రతాప విరూప అపారంబునయ్యొప్పు నీదవు కృపందూపినావా శివా. అన్నపానీయముల్మాని ప్రాణావశిష్టుండనై దుర్గమారణ్యమే స్వర్గమంచున్మది నమ్మి సేవింప ఇన్నాళ్ళగే తెంచినావా ననుందోవ దేవ అఖండ ప్రతాప నమస్తే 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 నమః.
కుమార, మెచ్చితి నోయి
స్వామి,
మెచ్చితి నోయి నీదగు అమేయ మహోజ్వలమైన భక్తికి
ఆహా
ఇచ్చకు వచ్చినట్లి వరమివ్వుదలంపున సంగు వేట్కతో వచ్చితి.
స్వామి
కోరి కొమ్మికను వాంచిద మెద్దియో దానవేంద్ర.
స్వామి,
నేనెచ్చట కాననైతి భువిల్, నేనెచ్చట కాననైతి భువిల్, నీ స్థిర భక్తి జనాళియందునల్. ఆ ఆ
స్వామి, మీ ప్రత్యక్షము కొరకు ప్రత్యహమెదురు చూచుతున్న నాకు సాక్షాత్కరించితిరా ప్రభు.
కుమార, నీ మనోనిశ్చయము సర్వసంగ పరిత్యాగులకైనను లేదు. సంతసించితి నాయన, నీ మనసొచ్చిన వరమీ దలంచి వచ్చి తిని.
సర్వకాల సర్వావస్థల యందును మీ పాదసేవా భాగ్యంబు తప్ప ఇహపర సౌఖ్యము వాంఛింపను. నే కోరిన కోరిక ఎట్టిదైనను తీర్చెదరా.
కుమార, ఏల సందేహింతువు?
సందేహమేమీ లేదు దేవా. వందలాది కోరికలు కోరి మిమ్మిందు బాధ పెట్టుడు నాకు ఇష్టము లేదు. నాకు కావలసినవి ఒకటి రెండు వరములు మాత్రమే.
కుమార, నీకు నాయందు గల భక్తికి కడు సంతసించి తిని. ఇక వరము కోరుకొనుము.
ఏమీ లేదు దేవా. మిమ్మనవరతము భస్మముతో అభిషేకించు అభిలాష మాత్రము కలదు. అది నెరవేర్చిన చాలు.
భస్మమా?
అవును.
ఈ స్వల్ప విషయమునకై ఇంతటి ఘోర తపమాచరించితివా?
భస్మమన్నా సహజ భస్మము కాదు దేవా, మానవ భస్మము.
మరి మానవ భస్మమా?
అవును.
కుమార, అట్లా ఆచరించిన ప్రపంచమున మానవ కోటి అంతరించును కదా. శ్మశానకు పోయి భస్మము గ్రహించి నన్ను అర్చింపవచ్చును కదా.
మొదట అట్లే ఆచరించి తిని దేవా. కానీ ఆ సేతు హిమాచల పర్యంతమునున్న మానవునకు హాని లేకుండా ఋషులు తమ తపశ్శక్తిచే జితేంద్రియత్వం ప్రసాదించి దివ్య సాధనముతో వారి జీవిత ప్రమాణముల్ని వర్ధిల్లజేయుచున్నారు. జగతిలో పుట్టెడి వారే కాని గిట్టెడి వారంతగా కానరారు. క్షణమునకు ఒకసారి చేయి మీ పాద పూజ దినమునకు ఒకసారి చేయుట కూడా దుర్లభముగానున్నది. మునీశ్వరులు నా పాలిట శనీశ్వరులైనారు. కావున వారిని దిచ్చి ధీరచిత్తముతో మిమ్మర్చించే దివ్య సాధనము నాకు ప్రసాదింపు.
కుమార, నీకు నాయందు గల అపారమైన భక్తి విశ్వాసమునకు కడుంగడు సంతసించి తిని వరము కోరుకొనుము.
భక్తవ శంకరులన్న బిరుదమును సార్థకపరదలచితిరేని నేటి నుండి ధరలో ఏ ప్రాణి మస్తకమును నా హస్తముంచిన ఆ ప్రాణి భస్మమగునట్టు నాకు వరము దయచేయి. రెండవది, సొరగరుడోరగ కిన్నెర కింపురుష ధరణీంద్రులకు చేత గాని తుదకు పంచభూతముల వల్ల గాని నాకు మరణము లేకుండవలే. జగతిలో ఏ జీవి కూడా నన్ను జనగుడకు అవకాశము లేకుండవలే.
అసురనాయక, కడు వింతైన వరము కోరితివి. లోకమున సురులు గాని భూసురులు గాని అసురులు గాని సిరుల కొరకై వరములు కోరెదరు కాని భస్మము కొరకు వరము కోరెదరా? కావున కావలసిన భోగభాగ్యములు కోరుకొనుము.
భోగభాగ్యములతో నాకు నిమిత్తము లేదు దేవా. నేను అడిగిన వరములిచ్చెదరా లేక?
కుమార, శాంతించుము. నీవనుకున్నట్లే జరుగునుగాక. మానవ భస్మము చేతనే నన్ను అర్చించదవుగాక. కుమార, ఆనందమందుము. నేటి నుండి నీవు ఎవరి శిరసున హస్తముంచిదవో వారు భస్మమగునట్లు వరమును సంగీతుని.
ధన్యుడను స్వామి, ధన్యుడు.
కానీ ఒక్క విశేషము,
ఏమది?
నీకు నీవై ఆత్మవంచకుండవు కానంత వరకు ఏరికైనను అజేయుడివై వెలుగొందుదువుగాక. నేటి నుండి భస్మాసుర నామమున పిలువబడుదుగాక. ఇక నీ పురమునకేగుము.
భస్మాసుర.
ఓహో, గెలిచిదిని. లోకమున ప్రళయ భయంకరుండనై విలయ తాండవం చేసెదను. సలసల కాగు తైలమునబడి శలభము వల్లే ఆసురులు సైతము నా కరతలములు చిక్కి మల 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 మాడిపోవలే. భస్మాసురుని భయానక గర్జనలతో దిక్కుల పిక్కడల్లవలే, మౌనమోత్తరాలములు దద్దరిల్లవలే. ఆ పరమేశ్వరుని వరబలంచే నాకెదురుకు వారులు భస్మీపడలము, భస్మీపడలము.